ఆ ఉద్యమ నేత పొలిటికల్ రీ ఎంట్రీ ఇప్పట్లో తేలదా? మనసు పడ్డ పార్టీ కామ్గా పక్కన పెట్టేసింది. రా రమ్మని పిలిచిన వాళ్లేమో ఆయన పెడుతున్న షరతులకు వామ్మో అంటున్నారు. ప్రస్తుతానికి వెయిట్ అండ్ సీ అంటున్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆ మాజీ మంత్రి కోరిక తీరడం అంత ఈజీ కాదా? పార్టీలో ఆయనతో అంటీ ముట్టనట్టు ఉండడానికి కారణాలేంటి? అసలెవరా ఉద్యమ నేత? ఏంటా స్టోరీ?
రెండు వేల తొమ్మిది ఎన్నికల తరువాత పొలిటికల్ స్క్రీన్ మీద విరామం ప్రకటించారు కాపు ఉద్యమనేత ముద్రగడ పద్మనాభం. తిరిగి ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని తెగ ఆరాటపడుతున్నారాయన. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆయన ఫ్యాన్ పార్టీలోకి చేరడం ఖాయమన్న చర్చ జరుగుతూనే ఉంది. కానీ కారణాలు చెప్పకుండానే ఈ మధ్యకాలంలో అధికార పార్టీకి దూరమైపోయారాయన. గతంలో టీడీపీ, కాంగ్రెస్, జనతా పార్టీలో మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ముద్రగడది. అయితే ప్రత్తిపాడులో ఓటమి తరువాత ఇక జీవితంలో ఆ నియోజకవర్గ రాజకీయ ముఖ చిత్రంలో కనిపించబోనంటూ శపథం చేశారు మాజీ మంత్రి. అందుకు తగ్గట్లుగానే రెండు వేల తొమ్మిదిలో పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపు రిజర్వేషన్స్ కోసం ఉద్యమాలు చేసిన ముద్రగడకు ఇప్పుడు వైసీపీతో గ్యాప్ వచ్చాక జనసేన నేతలు టచ్లోకి వెళ్లారు. ఆ పార్టీ నేత బొలిశెట్టి శ్రీనివాస్ స్వయంగా ముద్రగడ నివాసానికి రెండుసార్లు వెళ్లారు. పవన్ వచ్చి ఆహ్వానిస్తే చూద్దామని ఆయన్ని పంపించేశారు ముద్రగడ. దీంతో నెల రోజుల నుంచి ఆ ప్రతిష్టంభన కొనసాగుతూనే ఉంది. మొదట్లో ఉద్యమ నేత నివాసానికి క్యూ కట్టిన జనసేన నేతలు తర్వాత పార్టీ లైన్తో అటువైపు వెళ్లడమే మానేశారట. ముద్రగడ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా ఆచితూచి స్పందిస్తున్నట్లు తెలిసింది. ఆయన పార్టీలో జాయిన్ అయితే మిగతా సామాజిక వర్గాల్లో ఏ మేరకు ఎఫెక్ట్ ఉంటుందని ఆరా తీస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కాపు సామాజిక వర్గంలో మెజారిటీ ఓట్ షేరింగ్ మనవైపే ఉంటుందని, అలాంటప్పుడు పద్మనాభం వల్ల వచ్చే అదనపు లాభమేంటని కూడా ఆరా తీస్తున్నారట జనసేన ముఖ్యులు. అటు పద్మనాభం కూడా వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేయాలని పట్టుదలగా ఉన్నట్టు టాక్ నడుస్తోంది. పార్టీ ఏదైనా తనతో పాటు కుమారుడికి కూడా టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు తెలిసింది. అయితే మారుతున్న రాజకీయ సమీకరణాలతో అది సాధ్యమా అన్న క్వశ్చన్ వస్తోంది రాజకీయ వర్గాల్లో. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరడం దాదాపు ఖాయమైనట్టే. మరో వారం పది రోజుల్లో ఈ విషయంపై స్పష్టత వస్తుంది. మూడు పార్టీల పొత్తులో ముఖ్య నేతల సీట్లే గల్లంతవుతున్న పరిస్థితుల్లో ఒకే ఫ్యామిలీకి రెండు సీట్లు ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చంటున్నారు. ఆ లెక్కలకు అనుగుణంగానే ముద్రగడ నివాసానికి పవన్ వెళ్లలేదన్న చర్చ జరుగుతోంది. అంతకుముందు వైజాగ్లో పార్టీ నేత కొణతల రామకృష్ణ, తాజాగా భీమవరంలో టీడీపీ నేత ఇంటికి వెళ్లిన పవన్ ముద్రగడను కలవకపోవడానికి డబుల్ టికెట్ ట్రబులే కారణమా అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ముద్రగడ దగ్గరికి వెళ్లినా ఆయన ప్రస్తావించే అంశాలకు తగ్గట్టు కమిటెడ్ గా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని, ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు కాబట్టి పవన్ కూడా wait and see formula apply చేస్తున్నారట. మరోవైపు టీడీపీ నుంచి కూడా ముద్రగడ చేరిక వల్ల కూటమికి వనగూరే ప్రయోజనం ఎంత, జరిగే డ్యామేజ్ ఎంతన్న అంశాలను పరిగణలోకి తీసుకుని క్లారిటీకి రమ్మంటూ వర్తమానం అందినట్లు తెలిసింది. ఈ పరిస్థితుల్లోనే పవన్ వస్తే మంచిది, రాకపోతే మరీ మంచిదని పద్మనాభం కామెంట్ చేసినట్టు తెలిసింది. మొత్తానికి ముద్రగడ పొలిటికల్ రీ ఎంట్రీ అన్నది మాత్రం అంత ఈజీగా లేదన్నది రాజకీయ వర్గాల మాట. వైసీపీతో చెడింది టీడీపీ జనసేన కూటమి ఆచితూచి వ్యవహరిస్తున్న టైంలో మాజీ మంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలంటున్నారు పరిశీలకులు.